Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, వసుధార అలియాస్ రక్ష మ్యామ్ ఇద్దరు కూడా ఈరోజు రిపబ్లిక్ డే విషెస్ని ఇంకా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేదు. కానీ last time before last time అలా రిపబ్లిక్ డే రోజు వాళ్ళు చెప్పిన విషెస్కి సంబంధించిన వీడియోస్ అనేవి మాత్రం ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఏ డేకి సంబంధించిన వాళ్ళు ప్రీవియస్ ఇయర్స్లో పెట్టిన వీడియోస్ అన్నింటినీ ప్రజెంట్ ఇయర్లో అదే డేట్తో వాళ్ళ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అయితే. సో ఇంకా వాళ్ళ విషెస్ చెప్పకముందే వాళ్ళిద్దరి విషెస్ని మనకి వీడియోల రూపంలో అందించేశారు వాళ్ళ ఫ్యాన్స్. సో వాళ్ళిద్దరు ఉన్న వీడియోస్ సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగా అప్పుడు చాలా క్యూట్గా అసలు వాళ్ళిద్దరి పేరు చాలా చాలా బాగుంటుంది, మనందరికీ తెలిసిన సంగతే. సో వాళ్ళిద్దరికి సంబంధించిన వీడియోస్కి సంబంధించినవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి మంచి మ్యూజిక్తో. సో ఇన్స్టాగ్రామ్ మొత్తం చూసుకుంటూ ఉంటే రిషి వసు ఫ్యాన్స్ పేజెస్ వాళ్ళు పెట్టే పోస్టులు ఆ వీడియోస్ తప్ప వేరేవైతే చాలా తక్కువగానే ఉంటాయి. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.